నమస్తే అండి. అప్పటి నుంచి మా పక్కన ఒక ఆవిడ, పెద్ద ఆవిడ కూర్చొని చక్కగా ప్రశాంతంగా మాట్లాడుతున్నారనమాట. తను ఇప్పటికి 21 times గిరి ప్రదక్షిణ అయితే చేశారంట. సో నాకు తన అనుభూతిని తెలుసుకోవాలి అని చెప్పేసి ఒక్కసారి తన పర్మిషన్తో నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. సో చెప్పండి అక్క, మీ అనుభూతి ఏంటి అసలు ఇక్కడ అరుణాచలతో?
నేను 2012లో నా అరుణాచల గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాను. అప్పుడు నాకు ఏమీ లేకుండే, కానీ 12
2012.
చాలామంది చెప్తూ ఉండేవాళ్ళు ఇక్కడికి వెళ్తే బాగుంటుంది అని చెప్పి. కానీ నాకు చాలా సమస్యలతో నేను సతమతం అవుతుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సమస్యలు తీరినాయి. అన్నీ ఆయనే చూసుకుంటాడు. నేను చాలా అనుభూతి చెందిన్నాను. ఆయన అన్నీ చూసుకుంటారు, ఆయన అన్నీ చేస్తారు, ప్రతి క్షణం ఆయన నడిపిస్తూనే ఉంటారు నన్ను.
అది
అది నా అనుభూతి.
అదే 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 నిన్న కూడా నేను మా ఆయన ఒక వీడియో తీసామన్నమాట. అంటే మా అనుభూతి, మేము మా అరుణాచల మా లైఫ్లోకి వచ్చిన తర్వాత మా జీవితాలు ఎలా మారాయి అంటే, కష్టం ఉన్నా కానీ ఆయన ఎంత ఈజీగా మనకి తొలగిస్తాడు, అది మనకి తెలియదు అనమాట. మనం అది కష్టపడుతున్నట్టు అని కూడా తెలియదు మనకి అని చెప్పేసి నేను మా ఆయన ఇద్దరము కూడా ఇంకా నిన్న సాయంత్రం అయితే తీసుకున్నాం అనమాట ఒక వీడియో.
అంటే సమస్య రాకుండా అంటే అది సమస్య వస్తేనే కదా ఆయన మహిమ తెలిసేది.
తెలిసేది.
మరి చాలా మంది అంటారు, నువ్వు ఇన్ని పూజలు చేస్తున్నావు కదా, ఇన్నిసార్లు అరుణాచలం వెళ్ళావు కదా, మరి నీకు సమస్యలు వస్తున్నాయి కదా, మరి దేవుడు ఏం చేస్తున్నట్టు అంటే వస్తుంటాయి. కానీ ఇంత పెద్ద దెబ్బ ఇంత చిన్నగా చూపించి పక్కన వేసేస్తారు. మరి అవి వస్తేనే కదా పక్కన వచ్చి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది.
వేసేసి అది అది ఆ నమ్మకం ఉండాలి మనకి, ఆయన మన తోడున్నాడు అని చెప్పేసి మనకి ఆ నమ్మకం.
నేను ఇన్ని సంవత్సరాలు వచ్చినా నేను స్కందాశ్రమం వెళ్ళాల, ఇవాళ వెళ్ళాలని
మేము కూడా మొదటిసారి వస్తున్నాము ఆశ్రమానికి రావాలి అనే ఉద్దేశం మీద.
వస్తారు ఆశ్రమానికి.
ఇక్కడ 2 o'clock అని అన్నారు, అందరు అక్కడైతే వెయిట్ చేస్తున్నారు.
అవును,
సరే ఇంకా అక్కడ ఎక్కువ క్రౌడ్ ఉంది కదా అని ఇక్కడికి వచ్చి కూర్చున్నాం ఆపోజిట్ లో.
స్కందాశ్రమం మాత్రం ఇప్పుడే వెళ్తున్నాను.
అదే అదే నేను కూడా
ఎన్నిసార్లు రావాలన్నా బ్రేక్ ఏదో ఒకటి వస్తాము, బస్ టైం అయిపోతుంది, ట్రైన్ టైం అయిపోతుంది, వెళ్ళిపోతాము. వాళ్ళు వెళ్ళాలని.
అదే ఈసారి కూడా మేము అలాగే నెక్స్ట్ టైం అనుకున్నాము, లేదు లేదు ఈసారి ఖచ్చితంగా వెళ్ళాలి, ఆ భగవాన్ రమణ మహర్షిని ఒక్కసారి లోపల నుంచి చూడాలి అనే ఉద్దేశం మీద లోపలికైతే వెళ్ళాలని వచ్చాము ఇక్కడికి. అరే క్లోజింగ్ ఉంది, ఏమైనా టైం అయిపోయిందేమో మేము వచ్చే టైము అని అనుకున్నా, కానీ ఇక్కడ అడిగితే ఈ టీ షాప్ అతన్ని 2 o'clock open చేస్తారు ఆఫ్టర్నూన్ అన్నాడు.
మార్నింగ్ 5 to 11 ఉంటుంది ఓపెనింగ్, మళ్ళీ 11 to 2 closing, 5 మళ్ళీ ఓపెనింగ్.
ఓకే, ఓపెనింగ్ డెఫినెట్గా.
బాగుంది.
సో అరుణాచలతో డెఫినెట్గా అందుకనే మీ ఆ ఒక అనుభూతి మీతో మీరేంటి అసలు అరుణాచల దగ్గర పొందారు, ఎటువంటి తృప్తి, ఒక సాటిస్ఫాక్షన్ అనేది లైఫ్లో మనకి ఇస్తాడు.
అవును, ఆకు కదలిందే చీమైనా కదలదని ఆయనే అన్ని నడిపిస్తున్నారు.
కష్టం ఇయ్యడు అని నేను చెప్పట్లేదు, కదలదు, నడిపిస్తున్నాడు. ఆ నమ్మకము
ఈరోజు నేను ఒక్కదాన్ని ఇక్కడికి రాగలిగానంటే శక్తి ఆయన ఇచ్చింది కదా.
అది ఆయన ఇచ్చింది. అదే ఆ శక్తిని ఇయ్యమనే మనము కోరాలి తప్ప ఇంకా వేరే మనం ఇక్కడికి వచ్చి ఒకటి కావాలి అని కోరే
మనము అని అడగకూడదు. అయా నీ దర్శనం ఇవ్వు, నువ్వేం చేసుకుంటావో అవన్నీ నీ చేత నడిపించుకో అంటమే కదా అడిగితే.
అంతే.
మనం ఏమి అడగకుండా ఆయనే ఇస్తుంటాడు.
అదే
ఏం కావాలి, ఏ టైంకి ఏం కావాలి, మనం ఏం చెయ్యాలి అని. కష్టపెట్టినా ఆయనే పెడతాడు, చేస్తాడు. ఈ మధ్యన గుళ్ళో పరిచయం అయ్యారు.
అవునా?
ఫస్ట్ టైం వచ్చారంట.